హాయ్ హలో ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే సమ్మర్ వెకేషన్ అయిపోతుందని చెప్పి హుటాహుటిన కొంచెం టూర్ అయితే వేద్దామని చెప్పి ప్లాన్ చేసుకొని ఇంకా శ్రీశైలం అండ్ మహానంది కూడా వచ్చేసాం. సో ఈ వీడియోలో మనం అవే విశేషాలు చూడబోతున్నాం. దానికంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇలా నైట్ నైటే బయలుదేరిపోయి శ్రీశైలం ఫారెస్ట్లోకి అయితే ఎంట్రీ అయిపోయామన్నమాట. ఘాట్ రోడ్న మనం వెళ్తూ ఉంటే ఇదంతా నల్లమల్ల ఫారెస్ట్ అనమాట. ఇక శ్రీశైలం విశేషాలు అయితే మనం ఇక్కడ నుంచే స్టార్ట్ చేసాం. సో చూస్తున్నారుగా, దట్టమైన అడవి, అప్పుడే చిరుజల్లులు కురవడం వల్ల మంచిగా చెట్లు అయితే చిగురించి చక్కగా ఉన్నాయన్నమాట, ఆహ్లాదకరంగా. సో ఇలా అయితే మెల్లిమెల్లిగా స్టార్ట్ అయ్యాము. ఘాట్ రోడ్ అయితే డబల్ రోడ్ అనమాట. సో స్మూత్గా అయితే వెళ్ళి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూస్తూ ఉంటే మధ్య మధ్యలో చిన్న చిన్న విలేజ్ లాగా ఉన్నాయన్నమాట. అలాగే జంతువులు పలానా పలానా అంటే సింహాలు, కోతులు ఇలాంటివన్నీ ఇక్కడ ఉంటాయి, జాగ్రత్త అని చెప్పి బోర్డులు కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే వన్యప్రాణులను కాపాడడం మన బాధ్యత కదా. సో ఫైనల్గా అయితే కొండ దగ్గరికి వచ్చేసామన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది శ్రీశైలం ప్రాజెక్ట్కి మనం దగ్గరలో ఉన్నామన్నమాట. అక్కడ వాటర్ కూడా కనిపిస్తున్నాయి కదా. సో ఇవి తెలంగాణ ఏపీకి రెండు కలిపి ఉంటాయి అన్నమాట. ఇదే ప్రాజెక్ట్, దీనికి దాదాపుగా పన్నెండు గేట్లు అయితే ఉన్నాయన్నమాట. సో మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఇక్కడ నుంచే ఏపీ అండ్ తెలంగాణకి ఈ వాటర్ అనేది వదలాలి అని చెప్పి మనకు అప్పుడప్పుడు గవర్నమెంట్ ఇష్యూస్ అయినప్పుడు మాట్లాడుతూ ఉంటారు కదా, అదే ఈ ప్రాజెక్ట్ అన్నమాట. ఇది మన ఏపీకి తెలంగాణకి సంబంధించింది. సో ప్రాజెక్ట్కి అయితే పన్నెండు గేట్లు ఉన్నాయి చూడండి. ఇంకా లోపలికైతే ఎంట్రీ అయిపోయాము. ఇక్కడైతే ఒక టోల్ గేట్ ఉంది. సో ఇక్కడ వాటర్ ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎండు చేపలు అలాంటివన్నీ బాగా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ అవన్నీ అమ్ముతున్నారు. ఇక శ్రీశైలం డ్యామ్ దగ్గరికి మనం వచ్చేసి దాన్ని క్రాస్ చేసుకొని ఇలా పైకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. దాదాపుగా అరవై డెబ్బై కిలోమీటర్లు అయితే ఉంది ఈ ఘాట్ రోడ్ అంతా. చాలా డేంజరస్గా ఉంది. సో కొన్ని ప్లేస్లలో అయితే జాగ్రత్తగా వెళ్ళాలి. సో ఇక ఫైనల్గా అయితే పైకి వచ్చేసామన్నమాట. రూమ్ అయితే ఏం తీసుకోలేదు, బట్ బయట మాత్రం ఫ్రెష్ అయిపోయి చక్కగా ఇలా దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ మా వాళ్ళు అయితే అందరూ రెడీ అయిపోయి చక్కగా దర్శనానికి వెళ్ళిపోతున్నాం అనమాట. సో లోపలికి ఫోన్ అలో లేదు కాబట్టి నెక్స్ట్ దర్శనం అయిపోయాక మనం రిటర్న్ అయ్యేటప్పుడు ఇక్కడ సాక్షి గణపతి ఉంటుందన్నమాట. అంటే మనం శ్రీశైలం వచ్చాము అని సాక్షి గణపతికి చెప్పి వెళ్ళడం ఆనవాయితీగా నడుస్తూ ఉందన్నమాట. ఫైనల్గా రిటర్న్ అయిపోయేటప్పుడు ఇక్కడ ఒక పెద్ద, ఇది ఇంకో నెక్స్ట్ ఘాట్ రోడ్ అనమాట, పెద్దగా నంది ఉంది. సో మామూలుగా అయితే శ్రీశైలంలో నంది కొమ్ముల నుంచి శ్రీశైలం శిఖరాన్ని చూస్తే మనకి పునర్జన్మ ఉండదు అని చెప్తూ ఉంటారు. సో మాకైతే అది కనిపించలేదు. నెక్స్ట్ టైం అయితే తప్పకుండా విజిట్ చేస్తాం. ఎవరికైనా తెలిస్తే నాకు కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, ఎక్కడ ఉంటుంది ఏంటి విశేషాలు అని చెప్పి. సో నెక్స్ట్ ఘాట్ రోడ్ నుంచి మనమైతే ఇలా కిందకి వెళ్ళిపోతున్నాం అనమాట. చూస్తున్నారు కదా, దట్టమైన అడవి, కొండలు, ప్లెజెంట్గా ఉంది, చాలా చక్కగా ఉంది. సో జర్నీ అయితే చాలా పీస్ఫుల్గా సాగిపోతుంది అనమాట. సో ఇలా వెళ్తూ ఉన్నామా, ఆ మధ్య మధ్యలో మబ్బులు వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. ఆ కొండలు అయితే ఎగువ దిగువలుగా చాలా బాగుంది. సో నేను బాగా ఎక్కువ అయితే నేను చూపించలేకపోయాను. సో ఈ మాత్రమైనా నేను కవర్ చేయడానికి చాలా ట్రై చేశాను అనమాట, మన వ్యూవర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం. సో ఫైనల్గా అయితే మనం ఇలా చక్కగా కిందకైతే వచ్చేసాం. టూ సైడ్స్ మనకి రోడ్ ఘాట్ రోడ్స్ అయితే ఉంటాయన్నమాట. సో మనమైతే ఇప్పుడు మహానందికి స్టార్ట్ అయ్యాం కాబట్టి నెక్స్ట్ వచ్చిన ఘాట్ రోడ్ కాకుండా ఈ పక్క నుంచి ఇంకో ఘాట్ రోడ్లోంచి కిందకైతే వెళ్ళిపోయి మహానంది రూట్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ కొండలు చూస్తున్నారు కదా, ఇది మొత్తం నల్లమల్ల ఫారెస్టే అనమాట. నేనైతే ఫస్ట్ టైమే వెళ్ళడం. సో మీరైనా మీలో ఎవరైనా వెళ్ళుంటే కనుక దాని విశేషాలు ఏమైనా ఉంటే నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇలా ఫైనల్గా అయితే కిందకు వచ్చేసాము. ఇలా వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా మహానంది రూట్కి వెళ్తూ ఉంటే మధ్యలో ఫుల్ హెవీ రెయిన్ అయితే పడింది. సో నేను అదైతే కవర్ చేయలేదు. మబ్బులు అయితే చాలా వచ్చాయన్నమాట. నెక్స్ట్ మహానందికి వెళ్ళేటప్పుడు కూడా కిందకు వచ్చి మళ్ళీ ఇంకో ఘాట్ రోడ్ నుంచి వెళ్తున్నాం ఇది. సో ఇక్కడ కూడా ఫుల్ అడవి అనమాట, చాలా దట్టంగా ఉంది. ఫైనల్గా నైట్ సెవెన్ థర్టీ కల్లా మహానంది చేరుకున్నాము. సో ఇలా మహానందిని అయితే లోపల ఫోన్ అలో ఉండదు కాబట్టి ఇక్కడ కూడా బయటే కవర్ చేశాను. ఇక్కడ తొమ్మిది రకాల గణపతుల విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. మీరు చూస్తున్నారు కదా, రకరకాలుగా ఉన్నాయి. చాలా అంటే దగ్గరకైతే వెళ్ళలేకపోయాం, ఎందుకంటే రెయిన్ వల్ల అక్కడ ఉన్న గడ్డిలో అంతా వాటర్ ఉంది. సో మహానంది శిఖరం దగ్గర శివుడు పార్వతి అన్నమాట. ఈ లైటింగ్ వల్ల మీకు పూర్తిగా ఇది తెలియట్లేదు, ఇంకా బయట పక్క నుంచి కూడా చూపిస్తా చూడండి. సో ఇదైతే మహానంది గోపురం అన్నమాట. చాలా చక్కగా ఉంది. ఈ మహానంది విశేషం ఏంటంటే పుట్టలో వెలిసారట శివుడు. సో అదే ఈ మహానంది విశేషాలు అన్నమాట. ఎదురుగుండా బయట ఇక్కడ ఒక నంది కూడా ఉంటుంది. సో మనం ఇటువైపు చూస్తే ఈ నంది చాలా పెద్దగా ఉంటుంది. నంది ఎదురుగా మనకైతే టెంపుల్ ఉంటుందన్నమాట. సో ఫుల్గా అలసిపోయామన్నమాట, మొత్తం జిడ్డు గారిపోతూ ఉన్నాను నేనైతే. సో ఇదన్నమాట సంగతి. ఇది మొత్తం శిఖరం అన్నమాట. సో దర్శనం అయిపోయిన తర్వాత మనమైతే ఈ వ్యూని అంతా కవర్ చేసుకుందాం. సో అదైతే లెఫ్ట్ సైడ్ ఉంది, ఇదైతే రైట్ సైడ్లో ఉంది. ఇక్కడ తొమ్మిది రకాల లక్ష్మీదేవుల విగ్రహాలు కూడా ఉన్నాయి. అటుపక్కేమో వినాయకుడు, ఇటుపక్కేమో లక్ష్మీదేవి అన్నమాట. సో ఇక్కడైతే పెద్ద లక్ష్మీదేవి విగ్రహం అయితే ఉంది.
ఈ విగ్రహం అయితే క్లారిటీగా తెలియట్లేదు కానీ చాలా పెద్దగా ఉందన్నమాట. సో ఫైనల్గా మహానంది విజిట్ అయిపోయింది. ఇదే పుట్టలో వెలిసిన శివుడు అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.